స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. నెల్లూరు డైకాస్ రోడ్లోని మేకపాటి నివాసంలో ఈ కార్యక్రమం జరిగింది. మేకపాటి గౌతమ్ రెడ్డి చిత్రపటానికి మొదటిగా ఆయన తల్లిదండ్రులు, మాజీ పార్లమెంట్ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి, మంజీరమ్మలు నివాళులర్పించారు. మేకపాటి కుటుంబంలోని మహిళలంతా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యేలు మేకపాటి విక్రమ్ రెడ్డి, కిలివేటి సంజీవయ్య, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి, ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్ తదితరులు ఆయనకు ఘన నివాళులు అర్పించారు. స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. నెల్లూరు డైకాస్ రోడ్లోని మేకపాటి నివాసంలో ఈ కార్యక్రమం జరిగింది. మేకపాటి గౌతమ్ రెడ్డి చిత్రపటానికి మొదటిగా ఆయన తల్లిదండ్రులు, మాజీ పార్లమెంట్ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి, మంజీరమ్మలు నివాళులర్పించారు. మేకపాటి కుటుంబంలోని మహిళలంతా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యేలు మేకపాటి విక్రమ్ రెడ్డి, కిలివేటి సంజీవయ్య, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి, ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్ తదితరులు ఆయనకు ఘన నివాళులు అర్పించారు.
ఆయన 71 నవంబర్ 2న జన్మించారు. మరి ఇప్పుడు 3025 కదా, అంటే 74 54 జరుపుకోవాల్సి ఉండే, మరి ఇట్లా అదృశ్యమైపోయాడు. మరి ఏం చేద్దాం? ఈరోజే ఆయన కుమార్తె పుట్టినరోజు కూడా, అనన్య ఆ తల్లి పుట్టినరోజు కూడా నవంబర్ 2. అందువల్ల ఆయన లేని కొరత తీర్చేది కాదు. మాకు కొండంత అండగా ఉండే ఆ కుటుంబానికంతా, కుటుంబానికి, బంధువులకి, స్నేహితులకి, ప్రజలకి, రాష్ట్రానికి కూడా, మా జిల్లాలో కూడా బాగా ఉండే అందరినీ కలుపుకొని పోతుండే ఆయన. మన రాష్ట్రానికి కూడా జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక విధంగా లోటే ఆయన లేని లోటు. మరి ఏం చేద్దాం, విధి వంచితులము. ఏం బాబు, మనం అందరం నిమిత్త మాత్రమే, దానికే మిడిసిపడుతుంటాము. ఎవ్వరు కూడా రాజశేఖర రెడ్డి గారు చెప్పిన
ఈరోజు గౌతమ్ అన్న 54వ పుట్టినరోజు సందర్భంగా ప్రజలందరికీ ఆయన మనకిచ్చిన సిద్ధాంతాలు కానీ, ఆయన మన ఆత్మకూరు ఏ విధంగా ముందుకు పోయే ఆశలు పెట్టారో అవన్నీ తప్పకుండా దాని వెనకాల గట్టిగా ప్రయత్నం చేసి ఇక్కడుండే ప్రజలందరికీ కక్ష రాజకీయాలు ఆపేటట్టు, ప్రజలు సొమ్ము దోపిడీ జరగకుండా ఏమి చర్యలు తీసుకునేటట్టు, ఆత్మకూరంతా ఒక మంచి పట్టణంగా తయారయ్యేటట్టు ఆయన ఆశలు ఏమున్నాయో అవన్నీ ముందుకు తీసుకుపోవాలని ప్రజలందరూ కోరుకుంటున్నాం. దానికి మేము ఎప్పుడూ కట్టుబడి ఉంటాం. తప్పకుండా ఈ 2 సంవత్సరాల్లోనే ఏం దుర్మార్గాలు జరుగుతున్నాయో తొందరలోనే అవన్నీ కట్టబెట్టి వీళ్ళందరినీ నిలదీసే కార్యక్రమం కూడా తొందరలోనే జరుగుతుందని చెప్పి మీ ప్రజలందరికీ తెలియపరుస్తుంది.